లాఫింగ్ బుద్ధ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. లాఫింగ్ బుద్ధ దేశ దేశాల్లో అదృష్టాన్ని తెచ్చిపెట్టే బొమ్మగా బోల్డంత గుర్తింపు. ఇంతకీ ఎవరితడు? చైనా కథ ప్రకారం ఇతడి అసలు పేరు హొటై. సుమారు వెయ్యేళ్ల క్రితం నివసించిన బౌద్ధ భిక్షువు ఇతడు. భుజాన జోలె, చేతిలో భిక్షపాత్రతో తిరుగుతుండేవాడు. ఇతడికి ఎన్ని మహిమలో తెలియని వారికి వట్టి బిచ్చగాడే, కానీ తెలిసిన వారికి ఆపద్బాంధవుడు. ఇతడు పేదవారికి, పిల్లలకి జోలెలోంచి ఏది కావాలంటే అది ఇస్తుండేవాడు. ఎన్ని మిఠాయిలు, ఎన్ని తినుబండారాలు పంచిపెట్టినా అతని జోలె ఖాళీ అయ్యేది కాదు. అంటే అది అక్షయ పాత్ర అన్నమాట. ఇతడిని చూసిన వాళ్లకు ఆ రోజంతా హాయిగా ఆనందంగా గడిచిపోయేదట. ఇది లాఫింగ్ బుద్ధ గురించి.